రెబల్ స్టార్ Prabhas సినిమా వస్తుందంటే బాలీవుడ్ స్టార్ హీరోలకు చెమటలు పడుతున్నాయి. ఒకప్పుడు ఇండియన్ సినిమాను శాసించిన అక్కడ హీరోలు ఇప్పుడు Prabhas సినిమా రిలీజ్ ఉందంటే చాలు తమ సినిమాను రిలీజ్ చేయాలా లేదా అనే విషయంలో భయపడిపోతున్నారు. ఇప్పుడు బాలీవుడ్ కండల వీరుడు Salman Khan Sikandar సినిమా విషయంలో ఇదే భయం నెలకొంది. వచ్చే ఏడాది రంజాన్ సందర్భంగా Sikandar సినిమాను విడుదల చేసేందుకు Salman Khan రెడీ అయ్యాడు. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన సరిగ్గా పది రోజులకు Prabhas RajaSaab సినిమా విడుదల కానుంది. దీంతో తన సినిమా రిలీజ్ను ముందుకు జరపాలని Salman Khan భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. Prabhas సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా సౌత్లో అలాగే నార్త్లో థియేటర్లు ఇబ్బంది అయ్యే అవకాశం ఉందని Salman Khan భావిస్తున్నాడు. సౌత్లో కనీసం థియేటర్లు దొరికే అవకాశం కూడా ఉండకపోవచ్చని Salman Khan కంగారు పడుతున్నట్లు తెలుస్తోంది. అటు తమిళంలో కూడా Prabhas కు మంచి క్రేజ్ ఉంది. దీంతో మురుగదాస్కు ఉన్న ఇమేజ్ కూడా తమిళంలో వర్క్ అయ్యే అవకాశం లేకపోవచ్చు అనే భయం Salman Khan లో ఉంది. కన్నడలో కూడా Prabhas కు సలార్ సినిమా తర్వాత మంచి క్రేజ్ వచ్చింది. దీంతో Sikandar సినిమా రిలీజ్ను ముందుకు జరిపే అవకాశం ఉండవచ్చని తెలుస్తోంది. ఖచ్చితంగా ఇరవై రోజులు Sikandar సినిమా ఆడే అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఇప్పుడు Prabhas సినిమా దెబ్బకు ఆ సినిమా రిలీజ్ను కనీసం వారం రోజులైనా ముందుకు జరపాలని చిత్ర యూనిట్ భావిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ముంబైలో జరుగుతోంది. మరో నెల రోజుల పాటు ముంబైలోనే ఈ సినిమా షూట్ జరగనుంది. Prabhas సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా మీడియా అటెన్షన్ మొత్తం Prabhas సినిమా పైనే ఉంటుంది. దానికి తోడు కల్కి సినిమా తర్వాత Prabhas కు ఓవర్సీస్లో కూడా భారీ ఇమేజ్ వచ్చింది. దీంతో Salman Khan ఏం చేయాలనే దానిపై ఇప్పుడు డైరెక్టర్ మురుగదాస్తో చర్చిస్తున్నాడు. త్వరలోనే Sikandar సినిమా రిలీజ్ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉండవచ్చని తెలుస్తోంది. గతంలో Salman Khan సినిమాలు ఎక్కువగా రంజాన్ కానుకగా విడుదలయ్యాయి. మరి ఈ సినిమా విషయంలో ఏం చేస్తారనే దానిపై ఇంకా క్లారిటీ రావడం లేదు.